అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? DCR అంటే దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి. ఉత్థానపతనం అనే మాట మనం వింటుంటాం. ఆ మాటకి సరైనటువంటి నిర్వచనం ఆయన. ఎంత పొలం ఉండేదో ఆయనకే తెలియదు, అంత ధనికుడు. చిట్ట చివర నెల్లూరుకు దగ్గరలో పొదలకూరుకు పోయే త్రోవలో ఒక అనాథాశ్రమంలో చనిపోయాడు. కనీసం ఆయన చావుకి వెళ్ళే తన సొంత మనుషులు అనే వాళ్ళు కూడా లేరు, అలా చనిపోయాడు. మా ఊరు నుంచి నెల్లూరుకి ఆయన గుర్రం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు, గుర్రం తోలుకుంటూ. చైన్ స్మోకర్, సిగరెట్ వెలిగిస్తే ఆపకుండా వెలిగించుకుంటూ వెళ్ళేవాడు. ఆయన పెళ్ళికి దాదాపు పదిహేను రోజులు మా గ్రామంలో ఏ ఇంట్లో కూడా పొయ్యి వెలిగించలేదట. రెండు వేల ఐదు వందలకు పైన గడప ఉంటుంది అప్పుడు ఆయన పెళ్ళప్పుడు మా ఊర్లో. ఇప్పుడు ఇంకా పెద్ద ఊరు. రెండు వేల ఐదు వందల ఇళ్ళు దాదాపు పదిహేను రోజుల పాటు ఇంట్లో అసలు పొయ్యి వెలిగించలేదంటే చూడండి ఎంత పెట్టుంటాడు. ధనవంతుడు, అదే సమయంలో నిగర్వి, గర్వం లేనివాడు. కానీ అలా అయిపోయాడు పాపం. అది అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు. చాలా గొప్ప మనిషి, మేనరికం చేసుకున్నాడు, ఇష్టం లేదు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఆవిడకి ఇష్టం లేదు. తర్వాత ఆయన దగ్గరుండి ఆవిడకి మళ్ళీ పెళ్లి చేశాడు. వాళ్ళు బాగానే సుఖంగా ఉన్నారు. ఆయన పేకాట ఆడితే పందానికి పొలం రాసి ఇచ్చేస్తావాట, అరెకరా ఒక ఎకరా అట్లా. అరెకరా అంటే ఏముంది, వాములు తినే స్వామికి గడ్డిపోస బరోబరు అన్నట్టు. చిట్ట చివరికి ఎట్లయిపోయాడంటే ఇల్లు పొలాలు కంప్లీట్ అన్నీ పోయినాయి. ఎవరి దగ్గరైతే వా ఆయన ఉంటున్నారో వారు కూడా ఊర్లో మొత్తం అమ్ముకొని వేరే మెడ్రాస్కి వెళ్ళిపోయారు. ఆయనకి చెల్లెలు వరుస అయ్యే ఒక ఒక ఆమె ఇంట్లోనే ఉండేవాడు పేడూరులో. చిట్ట చివరికి ఆవిడ కూడా పోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ కూడా మైగ్రేట్ అయిపోయిన తర్వాత, అంటే హైదరాబాద్ అటు వెళ్ళిపోయాక ఇంకా తప్ప ఇంకా ఇంకా వేరే ఆదరువు లేక అనాథాశ్రమంలో చేరాడు పోయి.
అనాథాశ్రమంలో చేరినప్పుడు కూడా మేము నెల్లూరులో ఉండేవాళ్ళమి, వస్తూ పోతుండేవాడు. ఆయనలో గొప్పతనం ఏంటంటే, ఎప్పుడైనా ఆయన రోడ్లో నాకు కనిపించినప్పుడు చెప్పులు లేకుండా, చినిగిపోయిన చొక్కా, మాసిపోయిన పంచ, అలా అయిపోయాడు చివరికి. చాలా రోజులు చాలా రోజులు డబ్బు లేకపోయినా కూడా మెయింటైన్ చేసేవాడు. ఎట్లా చలువు పంచలు, మంచి ఐరన్ పంచలు తెల్లగా అట్లా కట్టుకొని. చివరి ఇంకా ఆయన వల్ల కూడా కాలేదు, మెయింటైన్ చేయలేకపోయాడు. ఎప్పుడైనా కనిపిస్తే నేను నేను చిన్నపిల్లోడప్పుడు, అప్పటికే నాకు ఊహ తెలిసేటప్పటికే ఆయన మొత్తం పోయింది, ఆయన రోడ్డు మీదకి వస్తున్నాడు. మా నాన్నకు తెలుసు బాగా, ఆయన బాగా బతికిన రోజులు మా నాన్నకు తెలుసు. మా నాన్నని బాగా దగ్గర తీసేవాడు. అందుకని మా ఇంటికి వస్తూ ఉండేవాడు, కాఫీ తాగేవాడు, భోంచేసేవాడు. ఎప్పుడైనా మా నాన్న డబ్బులు ఇస్తుండేవాడు. మేము చిన్నపిల్లోళ్ళప్పుడు మా ఊరికి ఉత్తరాది నుంచి గనుసుగడ్డలు అమ్మడానికి వస్తారనమాట. అంటే ఏదైనా ఒక రూమ్ తీసుకొని దాంట్లో గనుసుగడ్డలు తోలించుకొని వ్యాపారం చేసుకునేవాళ్ళు అనమాట. ఆ గనుసుగడ్డలు అప్పుడెంత, రూపాయి ఇస్తే ఇన్ని గనుసుగడ్డలు. ఆయన రూపాయి ఇచ్చేవాడు. ఇచ్చి రే గనుసుగడ్డలు తీసుకురండి రా, తీసుకొస్తే తంపటేయడం ఆయన నేర్పించాడు. ఒక కుండ తీసుకొచ్చి ఆ గనుసుగడ్డలు దాంట్లో పెట్టి కుండ బోళ్ళు ఇచ్చి దాని మీద గడ్డి కాదు అన్నీ వేసి తగలబెడితే బాగా ఎవరైతే గడ్డి అన్నీ తీసుకొచ్చి కష్టపడతారో వాళ్ళకి నాలుగైదు గడ్డలు ఇచ్చేవాడు. మిగతా వాళ్ళకి పిల్లలందరికీ తలా ఒకటి ఇచ్చేవాడు అనమాట. ఆయనకు ఒక అలవాటు ఉండేది, మనతో మాట్లాడుతూ ఉంటాడు, ఏదైనా పేపర్ ఉంటే దాన్ని మడత పెడుతూ మడత పెడుతూ తీస్తూ మడత పెడుతూ చివరికి చింపేసి అక్కడే పడేసి వెళ్ళిపోతాడు. ఒకసారి అట్లే మా నాన్నని ఏదో డబ్బులు అడిగితే హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు మా నాన్న. హండ్రెడ్ కాగితం చేతిలో పెట్టుకున్నాడు, కూర్చున్నాడు, మాట్లాడుతూ అందరూ ఉన్నారు, అందరితో మాట్లాడుతూ అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ చివరికి అది చించేసి వెళ్ళిపోయాడు. అయ్యో చించేశాను అని బాధపడి వెళ్ళిపోయాడు. నేను ఆయనలో గమనించింది ఏంటంటే, అంత ఉచ్చ స్థితి చూసి పడిపోయాడు కదా, ఏ రోజు కూడా తన దగ్గర డబ్బులు లేవని కానీ, తాను దుర్భర దారిద్ర్యం అనుభవిస్తున్నానని కానీ, ఒకరి మీద ఆధారపడి బతుకుతున్నానని కానీ అస్సలు ఆయన నోటెంబడి నేను వినలేదు. ఎప్పుడు గుంభనంగా ఉండేవాడు, కలివిడిగా ఉండేవాడు, బాగా మాట్లాడేవాడు, అనే అట్టుండేవాడు. అంతేగాని నిరుత్సాహపడిపోయినట్టు బాధపడిపోతున్నట్టు ఏమీ లేదు. ఎందుకు ఇప్పుడు జనరల్గా ఏమనుకుంటాం మనం, ఉన్నట్టుండి ఒక స్థాయిలో ఉండి ఒక స్థాయిలో పడిపోతే మనం డిప్రెషన్గా అయిపోతాం కదా. అసలు ఆ రకమైనటువంటి ఏ భావజాలం ఆయన ముఖంలో నేను గమనించలేదు.
ఎప్పుడైనా నేను కనిపించినప్పుడు రే వంద రూపాయలు మళ్ళా ఇస్తా అంటాడు. మళ్ళా ఇస్తాననే తీసుకుంటాడు. ఆయన ఇచ్చేది ఒక పది అట్టుపోనండి. ఎప్పుడు కనిపించినా ఒక వంద కానీ యాభై కానీ, రే వంద రూపాయలు ఉన్నాయరా జోబీలో, జోబీలో ఒక వంద ఉంటే ఇచ్చిపో మళ్ళా ఇస్తా అంటాడు. అంతే. ఇంకా ఎవరినంటే వాళ్ళని అడగడు. మళ్ళా రోడ్లో కనిపించిన ప్రతి ఒక్కరిని డబ్బులు ఇవ్వండి అని అంటే అడగడు. ఆయనకు బాగా స్వతంత్రంగా ఉండి ఆయనతో బాగా స్వతంత్ర స్వతంత్రంగా ఉండే ఏ కొద్ది మందిని అడుగుతాడు. అది కూడా వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అంతమందిని. అది కూడా ఆయనకు అవసరమైతే. ఆయనకి బీడీ అలవాట్లేదు, సిగరెట్ అలవాట్లేదు, ఒక్కపొడి అలవాట్లేదు, తాగుడు అలవాట్లేదు. కేవలం జూదం ఒక్కటే. ఆ జూదంతో పాపరైపోయాడు ఆయన. అంటే జూదం అనేది ఎంత స్థితికి తీసుకొస్తుంది. ఆ కాలంలో మనం మహాభారతంలో ధర్మరాజు ఆయన్ని చూసాం. మనిషి కూడా ఎట్టుంటాడంటే ఆరున్నర అడుగు పైన ఉంటాడు. బాగా నాకు తెలిసే భలే ఉండేవాడు. ఇంకా మా నాన్నకు తెలిసినప్పుడైతే ఇంకెట్టుండేవాడు ఆయన. అంత అందగాడు, అంత అజానుబాహుడు. అన్నిటిని మించి మనం మొట్టమొదట్లో ఈ వీడియోలో చెప్పుకున్నట్టు నిగర్వి. ఒకరిని ఒక మాట అనడం కానీ, ఆయన నోటెంబడి రెడ్డి గారు కదా, మామూలుగా అయితే ఏదైనా ఒక మాట బూతుగా వింటాం కదా, ఒక్క మాట కూడా వినేవాడిని కాదు నేను, ఒక్క మాట కూడా. ఆయన ఆయనకి ఎంత గౌరవం అంటే మా నాన్న ఇచ్చేవాడంటే ఆయనకి, ఆయన అంత దూరం వస్తున్నాడంటేనే మా నాన్న మొదట్లో, ఇప్పుడు కాదు చాలా మేము చిన్నపిల్లవాళ్ళప్పుడు బీడీ తాగేవాడు. బీడీ ఏదైనా సిగరెట్ ఏదైనా నస్యం అట్లాంటి అలవాట్లు ఉండేవి కదా, ఎవరు అలవాటు చేశారు, అలవాటు అయింది ఆయన. అప్పుడే ఎప్పుడైనా సిగరెట్ తాగేవాడు. అప్పట్లో సిగరెట్ కొనుక్కున్నంత తాత ఎక్కడుంది. సిగరెట్ వెలిగిస్తున్నప్పుడు వెలిగించి ఒక రెండు దమ్ములు తీసుకునేటప్పుడు ఆయన వస్తుండేవాడు ఇంట్లోకి. అబ్బబ్బా ఇప్పుడే వస్తున్నాడు ఆయన అని గబగబ గబగబ దాన్ని నలిపేసి ఎక్కడైనా దాచిపెట్టేసేవాడు అనమాట. అంటే ఆయన ఆయన ముందు గౌరవం తాగకూడదని. ఆయన వెళ్ళిపోయాక, అంటే అప్పటికే ఆయన పాపం రోడ్డు మీదకి వచ్చాడు కానీ గౌరవం. ఆయన వెళ్ళిపోయాక మరలా అదే ఆపేసిందని అట్లా తీసుకుని తాగేవాడు. అంటే ఆయన బ్రతికినంత కాలం ఆయన పాపరైపోయినా కూడా గ్రామంలో కానీ ఆయన్ని తెలిసిన వాళ్ళు కానీ ఎవరు ఆయన్ని తక్కువ చేసి చూడలేదు. ఎవరిళ్ళకి పోయేవాడు కాదు. వాళ్ళ చెల్లెలింట్లో ఉండేవాడు, మన ఇంటికి వచ్చేవాడు, గుడి దగ్గర ఎక్కడైనా కూర్చునేవాడు పోయి, అంతే తప్ప ఎవరింటికి పోయి దాహం పోయమని కానీ, ఎవరింటికి పోయి నాకు అది ఇవ్వమని కానీ అసలు ఆయన స్థాయిని ఎప్పుడు ఆయన తగ్గించుకోలేదు. జనాలు చూసే జనాలు చూశారు కానీ ఆయన తగ్గిపోయాడని, ఎందుకంటే తగ్గిపోయాడు కాబట్టి ఆయనకు ఆయన నేను తగ్గున్నానని ఎప్పుడు అనుకోలేదు.
అది గొప్ప విషయం. అది ఇంతసేపు ఆయన గురించి చర్చించుకోవడానికి కారణం ఏమిటంటే, చిన్న చిన్న వాటికి డిప్రెషన్కి వెళ్ళిపోయి, చిన్న చిన్న వాటికి మనకు మనమే ఆత్మ న్యూనతకు వెళ్ళిపోయి ఎంత తగ్గిపోయి మాట్లాడుకుంటామో మనం, మనం అంటే కొంతమంది, అటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి ఒక క్యారెక్టర్ని స్టడీ చేస్తే ఎంత ఎంతటి పరిస్థితుల్లో అయినా ఆ స్థాయిని తగ్గుకోకుండా అట్లనే ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండడం అనేది DCR దగ్గర గారి నుంచి DCR గారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. మేము చంద్రయ్య తాత అనేవాడు. మేము చిన్నపిల్లడప్పుడే ఆయన పెద్ద ఆయన. నాకు పెళ్ళి మా చిన్న పాప పుట్టిన తర్వాత రెండు వేల తొమ్మిది పది వరకు కూడా, రెండు వేల ఎనిమిదికి లేడు, సారీ రెండు వేల ఐదు ఆరుకి వరకు కూడా ఉన్నాడు. మేము నెల్లూరులో ఉన్న ఇంటికి దగ్గరలోనే ఆయన ఆశ్రమంలో, అదే మన అనాథాశ్రమంలో పోయారు. ఆయన పోయాక వచ్చి చెప్పారు. మనం మేము నెల్లూరులో ఉండేటప్పుడు మా ఇంటికి కూడా ఎప్పుడైనా వచ్చేవాడు. ఒట్టి చేతులతో వచ్చేవాడు కాదు. ఎప్పుడు ఎవరింటికి పోయినా కూడా ఏదో ఒక పుచ్చకాయో, ఆ కూరగాయలో, కవర్లో ఏదో పండో గిండో తీసుకుపోయి ఇచ్చేవాడు. మేము నెల్లూరుకి వచ్చేసాక కూడా ఒట్టి చేతులతో ఎవరింటికి పోయేవాడు కాదు. ఆయనకి లేకపోయినా కూడా ఎత్తుకుపోయి ఇచ్చేవాడు. ఆయన వెళ్ళేటప్పుడు ఏదైనా ఇస్తే, ఎందుకురా ఎందుకురా అనేవాడు మొదట్లో. ఆయనంతటా ఆయన అడిగితే తప్ప మనం ఎప్పుడైనా ఇస్తే ఎందుకురా అంటాడు. బట్ ఫైనల్గా తీసుకోండి తాత అంటే తీసుకుంటాడు. అప్పుడప్పుడు నాకు నెల్లూరులో కనిపించేవాడు. ఎంత నాకు దుఃఖం వేస్తుందంటే పాపం, వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో అయితే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఏదైనా కావాలంటే ఆయన తీసుకొచ్చారు. వాళ్ళ ఇంట్లో కూడా పెద్దవాళ్ళే, ఆయనకి పెద్ద ఆయనకి పారాలసిస్ ఉండేది, ఆమె ఒక్కటే ఉండేది ఇంట్లో. వాళ్ళ అబ్బాయి ఏదో వ్యాపారం తిరుగుతుండేవాడు, ఈయనే ఉండేవాడు ఆదరుగా. వాళ్ళకి ఏదైనా కావాలంటే తెచ్చిస్తుండేవాడు. నెల్లూరు నుంచి కూరగాయలు తీసుకొని బస్ స్టాండ్లో బస్సు కోసం చెప్పులు లేకుండా కవర్లో కూరగాయలు పెట్టుకొని నిలబడుకో ఉండేవాడు, లేదా కూర్చో ఉండేవాడు. జనాలు బస్సు ఎక్కితే ఆయన్ని తెలిసిన వాళ్ళు వందకు వంద శాతం గౌరవం ఇస్తారు, ఆయన కూర్చోమంటారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆయన్ని తెలియని వాళ్ళు ఉంటారు బస్సులో. అటువంటిప్పుడు బస్సు ఫుల్గా ఉంటప్పుడు నిలబడుకునేవాడు. అటువంటి సందర్భాల్లో నేను చాలాసార్లు ఆయన చూశాను. చూసి చాలా బాధపడ్డాను. ఒకసారి నేను బైక్లోనో ఏదేంట్లోనో ఊరికి వెళ్ళబోతుంటే సడన్గా నేను ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఆయన రోడ్డు పక్కన ఆ దుమ్ము మట్టిలో నిలబడుకో ఉండడం చూసా. కడుపు తరుక్కుపోయింది. వెంటనే ఆపి ఆయన ఎక్కించుకొని తీసుకెళ్ళాను నేను. ఎప్పుడు ఆయన్ని నేను చూడలేని పరిస్థితుల్లో చూసినా నా నా మా నాన్న చెప్పేవాడు ఆయన ఎట్ట బతికాడు. మేము ఎప్పుడూ ఆయన బాగా బతికిన రోజులు చూడలేదు. కానీ మా నాన్న చెప్పిన మాటలు, ఊర్లో వాళ్ళు చెప్పిన మాటలు, ఆయన మాతో ఉండే విధానం, ఇవన్నీ కూడా ఆయన మీద గౌరవాన్ని పెంచాయి మాకు. ఎప్పుడు కూడా ఆయన్ని ఎంత గౌరవించేవాళ్ళం మేమందరం కూడా. అట్ the same time మమ్మల్ని కూడా చాలా గౌరవించేవాడు. మేము చిన్నపిల్లవాళ్ళమైనా కూడా మాతో చాలా గౌరవంగా మాట్లాడేవాడు. ఎప్పుడైనా మా ఇంట్లో గొడవ అయ్యి మా నాన్న నన్ను కొట్టి, నేను ఏదైనా చిన్నపిల్లవాళ్ళు అప్పుడు ఏదైనా తిరుక్కొని మాట్లాడినా చేసినా కూడా ఒక మాట మా నాన్నని అరిచేవాడు. ఒరే అనేవాడు మా నాన్నని, రే సినాయ ఎందుకు పిల్లకాయల్ని అని అనేవాడు. మమ్మల్ని ఒక పల్లెత్తు మాట అనేవాడు కాదు పిల్లవాళ్ళని. ఎంత గొప్ప మనిషో. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి DCR. ఏదో ఒక చిన్న మరక ఉంది ఆయన లైఫ్లో, నేను వినింది, అదే అప్రస్తుతం. ఆ మాట కూడా అప్రస్తుతం. ఎందుకు చెప్తున్నానంటే ఒక పతనానికి ఎన్నో కారణాలు బేస్ కాదు, ఒక్క చిన్న కారణమే పెద్దదవుతుంది ఒక పతనానికి. ఆ చిన్న కారణంతో ఆయన ఎక్కడుండేవాడో అక్కడికి పడిపోయాడు. ఆ కారణం మనం మాట్లాడుకోవద్దు ఇప్పుడు, కానీ అది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ కాదు ఆయన కూడా తెలుసు, కానీ అది అట్లా జరిగిపోయింది అంతే. చాలా గొప్ప మనిషి, మాకంటే పెద్దవాడు, బాగా బతికినవాడు, బాగా బతికించిన వాడు అందరినీ. ఈరోజు మా ఊర్లో చాలామందికి పొలాలు ఉన్నాయంటే అన్ని పొలాలు ఆయన ఇచ్చినవే. ఒక రకంగా చెప్పాలంటే ఆయన దగ్గర కాజేసినవే. అంటే ఆటల రూపంలోనూ, మాటల రూపంలోనూ, పొగడ్తల రూపంలోనూ ఆయన్ని లోపరుచుకొని కొట్టేసినవే. ఆయనంతటా ఆయనగా కొంతమందికి ఇచ్చి ఉండొచ్చు కూడా. మహానుభావుడు, చాలా గొప్ప మనిషి DCR. విన్నందుకు ధన్యవాదములు. అటువంటి మా ఊర్లో ఇంకా మంచి మంచి క్యారెక్టర్లని మీకు ఒక్కొక్కరినిగా పరిచయం చేస్తాను. మరొక మంచి క్యారెక్టర్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం.